హాయ్, నేను మీ పవన్. నిన్న ఫుల్లీ ఎమోషనల్ ఎపిసోడ్స్. నిజమే, అంటే ఆ ఎమోషన్స్ని కూడా కొంతమంది ట్రోల్ చేసి అంత అవసరమా ఇంత అవసరమా అని కొన్ని ఫేస్బుక్లో సోషల్ మీడియాలో చూశాను. నిజమే, అంటే 70 రోజులుగా ఉన్న వాళ్ళకి ఫ్యామిలీ రావటం అనేది నిజంగా అది ఒక ఆట విడుపు లాంటిదే. అందులో కూడా మనం ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా సంజనాకి కూడా అంత డ్రాగ్ చేయటం, అసలు ఆ అమ్మాయికి ఆవిడకి ఫ్యామిలీ వీక్ అందరికీ ఉండి తనకు వస్తారో రారో తెలియని ఒక డైలమాలో పెట్టడం, అది ఒక రకమైన టార్చర్ లాంటిదే, ఆవిడకి వేసిన శిక్ష లాంటిదే. ఎందుకనంటే పోస్ట్ పార్టమ్ అనే దానిలో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎమోషనల్గా కూడా ఎమోషన్స్ కూడా మారిపోతూ ఉంటాయి. వాళ్ళకి ఇంత అవసరమా అని అనిపించింది నాకైతే. అంటే వస్తున్నారు రావట్లేదు ఇదొకటి పెడితే అయిపోయేది. ఇక ఈ టైం క్యాల్కులేషన్ అనేది ఎవరికి ఐడియా వచ్చిందో కానీ చాలా బ్రిలియంట్ ఐడియా అనే చెప్పాలి. అందరికీ ఒకటే టైం జోన్ కాకుండా దానిలో కూడా టాస్క్ పెట్టి ఈ టైము ఇంతవరకు, ఈ టైం ఇంతవరకు అనేది పెట్టడం అనేది కూడా అది బాగా వైజ్ డెసిషన్ను, చాలా ఇంటెలిజెంట్గా చేశారేమో వీళ్ళు అని అనిపించింది. అయితే ఇందులో అది ప్లస్ అనిపిస్తే, అరే టైం క్యాలిక్యులేషన్ ఇదివరకు ఈ ఐడియా ఎవరికి రాలా, ఎవరన్నా వస్తే వాళ్ళకు ఒక అందరికీ ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చేవాళ్ళు, వీళ్ళు టైంను కొనుక్కునే టాస్క్ అనమాట. అది కొంచెం విచిత్రంగా అనిపించింది నాకు. అరే భలే టైము గేమ్ ఆడుతున్నారు కదా, టైం కూడా వెళ్ళి వీళ్ళు టాస్క్లు ఆడి మరి ఒకళ్ళు 1 అవర్ గెలుచుకున్నారు, ఒకళ్ళు 30 మినిట్స్, ఒకళ్ళు 20 మినిట్స్, ఒకళ్ళు 15 మినిట్స్ అలాగా చేసుకున్నారు. వీళ్ళందరూ ఆడేటప్పుడు అసలే ఏడుపుతో ఉంది ఆవిడ సంజన, దానికి తోడు ఆవిడని సంచాలకగా పెట్టి చేయటం. అయితే అక్కడ చాలా హుందాగానే ఆడింది ఆవిడ. ఆవిడేమి ఇష్టం వచ్చినట్టు ఆడటమో లేకపోతే కళ్యాణ్ లాంటి వాళ్ళకి కూడా తను కొంచెం చాలా జాగ్రత్తగా చూసింది అక్కడ ఆ రోప్స్ తీసుకొచ్చి ఆ టైం డైల్యూషన్, ఆ టైం దగ్గర ఆ ప్లేస్ లోపల. సో ఇంకా నిన్న మనం చూసాము సుమన్ ఎపిసోడ్లో ఫస్ట్ సుమన్కి ఛాన్స్ వచ్చింది, సుమన్ తర్వాత తనూజాకి వచ్చింది. అయితే ఇక్కడ తనూజాకి కొంచెం ఎక్కువ ఇచ్చేసారేమో టైం, 1 అవర్ ఇవ్వటం అంటే కెప్టెన్సీ టాస్క్లో ఆవిడకి పవరస్త్రాలు ఇచ్చి, తర్వాత ఎలిమినేషన్ పాయింట్ ఇచ్చి, ఎవరెవరికి టోకెన్స్ ఇవ్వాలి, ఎంతమంది టోకెన్స్, ఎన్ని టోకెన్స్ ఇవ్వాలనేది ఇచ్చి, ప్రత్యేకంగా ఒకరిని కాపాడే సేవింగ్ పవర్స్ ఇచ్చి, ఇప్పుడు కూడా టైం కూడా అందరికన్నా 1 అవర్ ఎక్స్ట్రా ఇవ్వటం అనేది ఎక్కువ ఫేవర్ చేసేస్తున్నాడా బిగ్ బాస్ అనడం. ఆ తర్వాత 1 అవర్ వచ్చిన తర్వాత కూడా లోపల కూర్చోబెట్టి కన్ఫెషన్ రూమ్లో ఒకవేళ అవకాశం ఉంటే మీరు ఇంకా ఎక్కువ టైము మీ అంటే కంటెస్టెంట్స్ లోపల హౌస్ మేట్స్ ఎవరన్నా ఉన్నారో వాళ్ళని కూడా అనుకోండి, పొరపాటున వెళ్ళి అది కామెడీ చేసింది. కానీ కళ్యాణ్ తోటి ఒకవేళ నిజంగానే నువ్వు నాకు ఇంకొక 10 minutes ఇస్తావంటే కళ్యాణ్ ఇస్తానన్నాడు. పోరా నువ్వు హౌస్ మీ ఇంట్లో వాళ్ళని చూసుకో, నువ్వు ఏంటి ఎలా మాట్లాడతావు అన్నది కాబట్టి సరిపోయింది. లేకపోతే నిజంగానే బ్యాడ్ అయిపోయేది తనూజ. అంటే తనూజ కావాలని వాంటెడ్లీ బ్యాడ్ అవుతుందా, లేకపోతే తన గేమ్ ఇంప్రూవ్ అయ్యి కరెక్ట్గా ఇక కప్పు ఇంకా 15వ తారీఖు December 15th cup అందుకునే టైంలో కరెక్ట్గా ఆమె గ్రాఫ్ దిగుతుందా అని అనిపించింది. ఎందుకనంటే 1 hour కాకుండా తను ఎలాగో పార్టిసిపేట్ చేయట్లేదు కాబట్టి హాఫ్ అన్ అవర్ ఉండొచ్చు. ఇదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఒకవేళ అక్కడ తనూజ కెప్టెన్ కాకపోయి ఉంటే వేరే వాళ్ళు ఎవరన్నా అయ్యి ఉంటే, దివ్యానో భరణినో సుమనో ఇంకో ఎవరో ఒకళ్ళు కెప్టెన్స్ అయ్యి ఉంటే మీరు కూడా కెప్టెన్ టాస్క్లో పాల్గొనాల్సిందే డెఫినెట్గా అని చెప్పి బిగ్ బాస్ వాయిస్ వచ్చేదేమో అని నాకు అనిపించింది. అంత ఫేవరెటిజం అనేది చేయటం వల్ల ఒక్కొక్కసారి అది లాసే అవుతుంది. ఎందుకు అని అంటే బయట ఓటింగ్ సిస్టమ్ దగ్గర అల్లకల్లోలం అయిపోతుంది. ఈ విషయం తెలియదేం కాదు. ఇది ఎమోషనల్ కాబట్టి ఒక ఎమోషన్ అనేది నిన్న క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చింది ఓవరాల్గా ఎపిసోడ్లో. కాబట్టి ఇక దీని గురించి ఎక్కువగా డ్రాగ్ అనేది చేయకుండా ఉంటే బెటరు. ఎందుకనంటే చాలామంది కనెక్ట్ అయ్యారు. నిజంగా తనూజ వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు కూడా తను కూడా చాలా కంట్రోల్ చేసుకుంటూ, అమ్మాయి పేరేదో ఉంది వాళ్ళ సిస్టర్ పేరు, ఆ పాపను కూడా తీసుకొచ్చారు, శ్రేష్ఠ అనుకుంటా పాప పేరు. వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు తనూజ తను కంట్రోల్ చేసుకుంటుంది, నేను ఏడవకుండా ఉండాలి. ఎందుకనంటే తన పెళ్ళికి అటెండ్ అవ్వట్లేదు పాపం. నిజంగానే సిస్టర్ మ్యారేజ్కి అటెండ్ అవ్వకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం, అందులో డౌటే లేదు. పైగా వాళ్ళు ఎందుకు వచ్చి ఉంటారు అని అంటే, నువ్వు తనూజ నువ్వు వెళ్ళు, ఎలాగూ 2 వారాలు 3 వారాలకి మించి నువ్వైతే ఉండలేవు అని వాళ్ళు డిసైడ్ అయ్యి పంపించుంటారు. కానీ ఇక్కడ తనూజ ఓటింగ్ అనూహ్యంగా పెరిగిపోవటం, తనూజ టాప్లోకి రావడం, ఆల్మోస్ట్ కప్పు తనదే అని బయట పబ్లిక్ ఓటింగ్స్ పోల్స్ అన్నిట్లో డిసైడ్ అవటం వల్ల అరే ఇంకా ఇప్పుడు రాదు అని చెప్పి వాళ్ళకు కూడా బాగా బాధేస్తుంది. టాప్ 1 అయితే కప్పు కొట్టేస్తుంది, లేదు అని అంటే రన్నరప్గా ఉంటుంది, కనీసం టాప్ 3, 5లో కూడా ఖచ్చితంగా అయితే నో డౌట్ దానిలో ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని పాయింట్స్ వాళ్ళ సిస్టర్ చెప్పటం అనేది బాగా నచ్చింది. అదేంటంటే నువ్వు అరుస్తున్నావు ఎందుకు అంత అరవటం, మదర్ కూడా వాళ్ళ మదర్ కూడా అన్నారండి ఇక్కడ అన్నెసెసరీగా అరిచింది కదా అని. నాకు తెలిసి వాళ్ళ మదర్ ఎక్కడ అరిచి ఉంటుంది అని అంటే డ్రాగ్ చేసింది చూడండి, రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు వాళ్ళు ఏదో షుగర్ తీసుకోవడం సుమను, లేకపోతే ఇంకోటి రేషన్ లోపల తీసుకునేటప్పుడు మాధురి మీద అరవటం, తర్వాత సుమన్ మీద అరవటం, ఇలా రకరకాలుగా ఇది చేసింది కదా. అక్కడ ఎందుకంత ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం, ఎందుకంత అరవటం అవసరం లేదే అని మనకు ఎలా అనిపించిందో తనుజ వాళ్ళ మదర్ కూడా అదే అనిపించింది. అదొక పాయింట్ చెప్పింది. రెండో పాయింట్, నువ్వు ఆల్మోస్ట్ టాప్లో ఉన్నావు అనే పాయింట్ కూడా చెప్పేసి నువ్వు అక్కడ ఎక్కువ ఏడవకు, ఎక్కువ ఎమోషనల్ అవ్వకు, నువ్వు గేమ్ అంతా బాగుంది, నువ్వు అన్నెసెసరీగా ప్రతి విషయాన్ని లాగి పీకి చెయ్యకు అన్నట్టుగా తను ఇంగ్లీష్లో అండ్ కన్నడలో కొంచెం, ఇంగ్లీష్లో కొంచెం, తెలుగులో కొంచెం మాట్లాడుతూ రావడం. వాళ్ళ సిస్టర్ కూడా చాలా సెటిల్డ్గానే మాట్లాడింది.
అయితే ఎక్కువ వాళ్ళకి హింట్స్ అనేది ఇవ్వకూడదు అని చెప్పి బిగ్ బాస్ ఖచ్చితంగా లోపల చెప్పి బయట చెప్పి లోపల పంపించుంటాడు కదా. ఈ పాయింట్స్ ఏవైతే చెప్పిందో అది జెన్యున్గానే చెప్పారు ఆవిడ అని అనిపించింది నాకు. ముఖ్యంగా నువ్వు ఓవర్గా అంటే అతి కొంచెం శృతి మించి ఎందుకు అరుస్తున్నావు అనే పాయింట్లో మేబీ ఖచ్చితంగా చెప్తున్నాను, అక్కడ ఆ అగ్రెసివ్నెస్ ఎక్కడుండాలో అక్కడ ఉండాలి. ప్రతి చోట అగ్రెసివ్నెస్ ఉంటే అది బయట కూడా కరెక్ట్ కాదు. ఏ పాయింట్లో అరవాలో, ఏ పాయింట్లో తగ్గుండాలో, లేకపోతే ఎవరితోటి ఎలా రిలేషన్ మెయింటైన్ చేయాలో అనేది మనకి యాక్చువల్గా బయట మనం మెయింటైన్ చేయాల్సిన relations, not only in Bigg Boss. అది నాకు కరెక్ట్గా అనిపించింది, it's good అనిపించింది. ఇక రెండోది సుమన్కి అయితే చాలా క్లారిటీగా తనూజాతోటి వాళ్ళ ఆవిడ చెప్పేసింది, లాస్య అనుకుంటా, లాస్య గుప్తా, ఎస్, నువ్వు ఉండొద్దు, నువ్వు తనూజాతోటి నువ్వు అసలు ఆ అమ్మాయి ప్యాచప్ చేసుకోవాలని ట్రై చేస్తుంది, ఎవరు టాప్లో ఉంటే వాళ్ళతోటి బాగా ఉంటుంది అమ్మాయి అనేది ఆ హింట్ చెప్పడం అనేది నాకు ఎందుకో యా ఓకే చెప్పింది ఓకే. సంజనాని ఓటింగ్ అంటే సంజనాని నామినేట్ చేయడం అనేది కూడా నాకు నచ్చలేదు అని పాయింట్ కూడా అంతకుముందు చెప్పింది. సంజనాతోటి గొడవద్దు, గొడవ పడద్దు అన్న విషయంలో చెప్పింది. మేబీ సంజన పిఆర్ విషయం, లేకపోతే సంజనాకి సంబంధించి ఆవిడ పిఆర్ విషయంలో ఈ హింట్స్ ఏమన్నా ఇచ్చిందా? ఎందుకనంటే సంజనాకి సంబంధించి సుమన్ గ్రాఫ్ డౌన్ అవ్వకుండా, లేకపోతే సంజనాకి ఎక్కువ గ్రాఫ్ పెరగకుండా ఇలాంటి సూచనలు అనేది చెప్పింది అనేది ఒకటి. అయితే ఇక్కడ ఉన్న ఎమోషన్స్ నిన్న చూపించిన ఎపిసోడ్లో నిన్న, ఇవాళ, రేపు కూడా, అంటే ఇవాళ నిన్న మంగళవారం, బుధవారం, రేపు గురువారం, ఈ 3 రోజుల్లో అయిపోతే కెప్టెన్సీ టాస్క్ కూడా వచ్చేస్తుంది. ఆ కెప్టెన్సీ టాస్క్లో కూడా ఖచ్చితంగా ఈ ఎమోషన్స్ అనేది పక్కన పెట్టి వాళ్ళు ఒకళ్ళు కెప్టెన్ అవుతారు. ఈ ఫ్రైడే వరకు ఓటింగ్స్ ఎవరెవరికి ఉన్నాయి, ఇవన్నీ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి ఆడియన్స్ మైండ్లో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు సుమన్ ఓటింగ్ అనూహ్యంగా బాగా పెరుగుతుంది. ఎందుకనంటే తను ఆ ఎమోషనల్ ఎపిసోడ్ చూసిన వాళ్ళు, వాళ్ళ ఇంటి పరిస్థితుల గురించి తెలిసిన వాళ్ళు, అతను అప్పీల్ చేసుకున్న విధానం, అతను కనిపించే విధానం, నువ్వు ఎక్సలెంట్గా ఉన్నావు అనే విధానం అంత పర్ఫెక్ట్గా ఉంది. సో ఇదొక పాయింట్. ఇక సంజనా విషయానికి వద్దాం. సంజనాకి చాలామంది చాలా త్యాగాలు చేస్తున్నారు. నేను ఇందాక చెప్పాను, సంజనాని ఇప్పుడు మనం అన్బయాస్డ్గా చూద్దాం, ఇలా లేపొద్దు, ఇలా డౌను చేయొద్దు. ఈరోజు సంజనాని ఏమి అనొద్దు, ఆవిడ టాస్క్ల గురించి కానీ వాటి గురించి కానీ మనమేం మాట్లాడట్లా. ఆవిడ ఎమోషన్ అనేది నిజమే, ఎందుకంటే 70 రోజులు అయిపోయింది, 72 డేస్గా హౌస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు, ముఖ్యంగా పిల్లలు లోపలికి వచ్చినప్పుడు ఆవిడకు వాళ్ళ పిల్లలు గుర్తు రావడం సహజం, ఆవిడ ఎమోషనల్ అవ్వడం సహజం. అయితే ఎన్ని సాక్రిఫైజులు కేవలం ఆవిడకే చేస్తారు. ఇమాన్యువల్ తన టైమింగ్ లోపల నుండి తీసుకెళ్ళి ఒక 10 నిమిషాలు ఇచ్చాడంట. ఇది ఒక లీక్ అనుకోండి, ఇది ఎపిసోడ్లో రాలేదు. అలాగే మన సంజనాకి ఒక 10 minutes Emmanuel తీసి ఆ టైం జోన్ ఇచ్చాడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావడానికి. కళ్యాణ్ కూడా ఒక 5 minutes 10 minutes ఇచ్చాడు. మొత్తం కలిపి ఒక 20 minutes సంజనాకి టైం వచ్చింది. అంటే 5 minutes ఇచ్చినట్టున్నాడు. భరణి కూడా ఒక 5 minutes తను ఆ టైం తీసి ఇచ్చినట్టున్నాడు.
అయితే ఇన్ని సాక్రిఫైజులు చేసినా కూడా ఆవిడ తరఫు నుండి ఎవరికన్నా ఆవిడ ఇన్ రిటర్న్ ఏమన్నా చేసిందా అనేది ఇక్కడ పాయింట్. ఆల్రెడీ ఇంకా అయిపోవచ్చింది నాకు తెలిసి, ఇంకొక 1-2 వీక్స్లో ఎవిక్షన్ ఫ్రీ పాస్ వచ్చేస్తుంది. తర్వాత 14th రోజు ఓట్ అప్పీల్ వస్తుంది, 15th రోజు గ్రాండ్ ఫినాలే ఉంటుంది. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఆవిడకే ఎందుకు చెయ్యాలి? ఒకవేళ ఆవిడ నిలుపుకుంటుందా అంటే నిలుపుకోలేదు. రీతుతోటి రీతు ఆఖరికి తన హెయిర్ సాక్రిఫైస్ చేసినా కూడా రీతు పట్ల ఎలాంటి ఇది లేదు. ఆ గేమ్ కానీ లేకపోతే ఆ ఇది కానీ వచ్చేటప్పుడు అసలు నిజంగా రీతు సంచాలకగా బ్యాడ్ అయింది కూడా సంజన వల్లే కదా. నాన్ స్టాప్గా శల్య సారథ్యం నిన్న కూడా చెప్పాను, నువ్వు బాణం కొట్టలేవు, నువ్వు వెళ్ళలేవు, నువ్వు ఎదుర్కొన్నా ఉన్నది అర్జునుడు, నువ్వే పార్టీ ఆయన ముందు ఎదుర్కొన్న ఎవరున్నారు తెలుసా, సాక్షాత్తు దేవుడు శ్రీకృష్ణుడు. ఓకే, ఎవరున్నా సరే నీ ధర్మం నువ్వు నిర్వర్తించాలి కదా. నువ్వు రథసారథిగా ఉన్నప్పుడు నువ్వు ఇది చేసినప్పుడు అలా శల్య సారథ్యం కంప్లీట్గా చేసేసింది. అక్కడ రీతు ఫెయిల్ అవడంలో 50% సంజన కూడా ఉంది. సో ఈ ఎపిసోడ్కి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ రావడానికి సంబంధించి సంజనకి ఇవ్వటం అనేది ఓకే, కరెక్టే, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇన్ రిటర్న్గా ఆవిడ ఏం చేయట్లేదు, ఆవిడ మైండ్లో కూడా ఏం లేదు. ఆవిడ సెల్ఫిష్గానే గేమ్ ఆడుతుంది తప్ప అరే వాళ్ళు ఇది చేశారు కదా పోనీ అక్కడ ఆగచ్చు ఒక పాయింట్లో. రీతు ఏదన్నా తప్పుగా మాట్లాడినా ఓకే ఫైన్ అని చెప్పి 1-2 సార్లు ఊరుకోవచ్చు. ఎవరినన్నా నామినేట్ చేయాలి అని అన్నా కూడా నామినేట్ చేయకుండా ఆపచ్చు. భరణిని కూడా నామినేట్ చేసింది, భరణితోటి కూడా ఇప్పుడంటే జెల్ అవుతుంది కానీ మళ్ళీ భరణి కూడా తనకి సాక్రిఫైస్ చేశాడు. ఈ వీటి గురించి కూడా మీరు కామెంట్ చేయండి. అంటే ఫ్యామిలీ వీక్లో ఆవిడకి రావడం అనేది కరెక్టే, అందులో ఎలాంటి అనుమానం లేదు, దాన్ని నేనేమీ కాదు అనట్లేదు. అందరి ఫ్యామిలీ వచ్చినప్పుడు తన ఫ్యామిలీ కూడా రావాలి. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏమి ఇచ్చాడంటే బిగ్ బాస్ డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వీళ్ళ టైం జోన్ తోటి వీళ్ళ టైం లిమిట్స్ తోటి ముడిపెట్టి ఇచ్చాడు. ఇది కూడా చాలా ఇంటెలిజెన్స్ టీం ఉంది బిగ్ బాస్ లోపల అని అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఆవిడంత ఎమోషనల్గా డ్రాక్ చేసి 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 అక్కడ ఫైనల్గా తీసుకురావడానికి కారణం కూడా ఏంటంటే ఒక సీరియల్ లాగా నడిపించాలి, ఒక రియాలిటీ షోలా కాకుండా. ఫస్ట్ నుండి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇది రియాలిటీ షో కాదు, ఒక సీరియల్, ఒక డ్రామా లాగానే క్రియేట్ అవుతుంది ఫస్ట్ నుండి అనే పాయింట్ చాలా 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 క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే సంజనాని బాగా ఏడ్చి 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 ఆల్రెడీ ప్రతిరోజు ఒక 2-3 సార్లు ఏడుస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కూడా రాకపోతే ఇంకా ఏడుస్తుంది. దాని మీద ప్రోమోస్ కట్ చేస్తారు, నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3. ఈ ప్రోమోస్ కట్ చేసుకుంటే ఆడియన్స్లో they will grab the audience interest. దాంతో వాళ్ళ పల్స్ పెరుగుతుంది, పల్స్ పెరుగుతుంది, రేటింగ్ పెరుగుతుంది. ఎంటర్ రిలేటెడ్గా కంప్లీట్గా ఒక స్కెచ్ లాగా ఉందన్నమాట. ఇక్కడ నాకు తెలిసి నేను ఎప్పుడన్నా మంచి టైం ఉంటే నేను ఒక మ్యాజిక్ ట్రిక్ చూపిస్తా, అది మీరు ఆడినట్టే ఉంటుంది, మీ చాయిస్ లాగానే ఉంటుంది. కానీ అది ఎవరైతే ట్రిక్ ప్లే చేస్తున్నానో, సపోజ్ నేను ప్లే చేస్తున్నాను అనుకోండి మ్యాజిక్ ట్రిక్, మీరు ఆడాను నేనే ఆడాను కదా, నేనే రౌండప్ చేశాను కదా అని అన్నట్టుంటుంది ఒక అంకెని తలుచుకుంటే మీరు. కానీ ఫైనల్గా మాత్రం అది నేనేది అనుకున్నానో అదే మీరు చేయగలరు అన్నమాట. అది మనం దాన్ని ఎప్పుడన్నా మనం మాట్లాడుకుందాం దాని గురించి. సో ఇట్లాగా లోపల ఆడేవాళ్ళు మేమే ఆడుతున్నాం కదా, మేమే ఇది చేస్తున్నాం కదా అని అంటారు. కానీ అక్కడ వేసే లింక్స్ ఏవైతే ఉంటాయో బిగ్ బాస్ ఇందాక చూసుకున్న టైం జోను, ఆ టైం లిమిట్స్ ఇలా పెట్టి దీని లోపల మీరు సాక్రిఫైస్ చేసి మీకు ఇచ్చిన హాఫ్ అన్ అవర్లో 5 minutes తీసి మీరు ఇవ్వచ్చు, <laughs> ఇలాంటివి అనమాట. సో ఇవన్నీ పక్కన పెడితే ఇక మనకి ఈరోజు లీక్స్ ప్రకారం ఇవాళ డెమాన్ పవన్ వాళ్ళ మదర్ వస్తున్నారు, మనకు అది చూపించే అవకాశం ఉంటుంది. అలాగే భరణి వాళ్ళ డాటర్ వస్తున్నారు, భరణి వాళ్ళ వైఫ్ కాకుండా ఇద్దరు డాటర్స్ ఆయనకి, వాళ్ళ ఒక డాటర్ ఖచ్చితంగా వస్తున్నారు. అలాగే సంజన వాళ్ళ హస్బెండ్ వాళ్ళ బాబు వాళ్ళిద్దరూ ఇక్కడికి వస్తున్నారు. ఈ 20 minutes కూడా వాళ్ళు టైం జోన్లో స్పెండ్ చేసి వాళ్ళు బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈరోజు మనకి చూపించే ఎపిసోడ్స్లో కూడా ఖచ్చితంగా వీళ్ళే ఉంటారు ఈ ఫ్యామిలీ వీక్, ఈ ఫ్యామిలీ జోన్లో. సో ఇక ఈ ఎమోషన్స్ అనేది ఈ 3 రోజులు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి, ఇదే జరుగుతుంది. మరి కెప్టెన్సీ టాస్క్ ఎప్పుడు, కెప్టెన్సీ టాస్క్ ఎలా పెడతారు అని అంటే గురువారం ఇవన్నీ కంప్లీట్ చేయగానే మనకి కెప్టెన్సీ టాస్క్ అనేది ఇమ్మీడియట్గా వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటనేది వచ్చేస్తుంది. ఫ్రైడే వరకు వచ్చేసరికి అయితే ఈ ఎమోషన్స్లో ఎవరైతే జెన్యూన్ అనిపిస్తున్నారు, ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అటాచ్డ్గా ఉండి వాళ్ళు బయటికి నిజాలు చెప్తున్నారు అనే ఆడియన్స్ కనిపిస్తుందో, they are not fake, they are ఒరిజినల్గా వాళ్ళు బయట నుంచి చెప్తున్నారు అని అనిపిస్తుందో, నాకు తెలిసి వాళ్ళ ఓటింగ్ అమాంతం ఇలా గ్రాఫ్ పెరిగే ఛాన్స్ ఉంది. ఇక ఇప్పుడు మనకి Ritu out of the evictions కాబట్టి, ఎవిక్షన్ పాస్ అంటే తను యూజ్ చేసింది కాబట్టి ఒక అస్త్రాన్ని, సేవింగ్ అస్త్ర తనూజ. ఇప్పుడు మనకున్న వాళ్ళల్లో ఫస్ట్ టాప్లో ఉన్నది గ్రాఫ్లో కళ్యాణ్. కళ్యాణ్ మాత్రం అల్టిమేట్గా అతను సాక్రిఫైస్ చేయటం, లేకపోతే ఓకే తనూజ అడగంగానే ఇచ్చేస్తా మా ఫ్యామిలీ అక్కర్లేదులే రాకపోయినా పర్వాలేదు అన్నట్టు మాట్లాడటం, అతనికి చాలా ఉంది, చాలా ఎమోషన్ అయ్యాడు. మా ఫాదరు వస్తే బాగుండు, మా ఫాదర్కి నేను చిన్నప్పుడు ఇలా చెప్దాం అనుకున్నాను, నేను హాస్టల్లోనే ఉండిపోయాను చిన్నప్పటి నుంచి, ఎందుకు నాన్న నన్ను లేకపోతే ఎందుకు అమ్మ నన్ను ఎందుకు సరిగ్గా మీరు చూడట్లేదు, నాకు ఇంటికి రావాలని ఉంది, మీతో ఉండాలని ఉందని ఎలాగా భావోద్వేగానికి ఎలా గురయ్యాడో సేమ్ వే అతనికి అంత ఉన్నా కూడా వేరే వాళ్ళకి తను హెల్ప్ చేస్తున్నాడు. అంటే సంజనాకి టైము ఇవ్వటం, తనూజ అడిగినా కూడా ఓకే తీసుకోండి అని అనటం, అంతకుముందు కూడా చాలా విషయాల్లో రీతు అండ్ డెమాన్ పవన్లకు కూడా చాలా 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 ఇచ్చాడు. అయితే ఇక్కడ మనకి రీతు వాళ్ళ మదర్ కనుక వస్తే ఈరోజు ఎలా ఉండబోతుంది, తను ఏం హింట్స్ ఇస్తుంది అనేది నిజంగా చాలా క్యూరియస్గా ఉంది. డెమాన్ వాళ్ళ మదరు అండ్ రీతు వాళ్ళ మదరు. అంతకుముందు మనకి లాస్ట్ సీజన్ 7లో సిరి హనుమంత్ అండ్ షణ్ముఖ్ జశ్వంత్లకి ఎలాంటి హింట్స్ ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్ లేకపోతే వాళ్ళ బంధువులు వాళ్ళు వచ్చి చాలా క్లియర్గా నువ్వు ఇలా ఉంటున్నావు, నువ్వు ఇలా ఉంటున్నావు అని చెప్పి చెప్పారు. అయినా వాళ్ళు వినిపించుకోలేదనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ రీతుకి డెమాన్ పవన్కి ఎలాంటి హింట్స్ రాబోతున్నాయి అనేది వెరీ వెరీ కీలకం. అంటే రాబోయే ఈ వీక్లోనే ఇది వాళ్ళు ఎలిమినేట్ అవ్వడానికి లేకపోతే వాళ్ళు స్పందించిన తీరును బట్టి ఎందుకు చెప్తున్నాను అంటే Ritu is in a danger zone. Next week అయినా సరే తను డేంజర్ జోన్లో ఉంటుంది. డెమాన్ పవన్ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నాడు స్టిల్. ఫస్ట్ ఇక మనం వీటి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి టాప్లో ఎవరున్నారు ఓటింగ్లో అనేది ఫస్ట్ మనం చెప్పేసుకుందాం. టాప్లో కళ్యాణ్ ఉన్నాడు ఇంతకుముందు చెప్పినట్టు. అలాగే ఇమాన్యువల్ ఫస్ట్ టైం వచ్చాడు, తన కెపాసిటీ ఎంత అని తెలియాలి కాబట్టి ఒకవేళ అక్కడ కళ్యాణ్ కనుక లేకపోయి ఉంటే డెఫినెట్గా ఇమాన్యువల్ టాప్ పొజిషన్లో ఉండేవాడు. ఎందుకంటే he is an entertainer, entertainer, entertainer. అలాగే ఒకటే ఒక నెగిటివ్ ఏంటి అని అంటే ఒక భరణి గారికి నిన్న అనవసరంగా సేమ్ పాయింట్ చెప్పి ఒక జిరాక్స్ కాపీ లాగా మళ్ళీ అదే పాయింట్లో తను నామినేట్ చేశాడు కాబట్టి అది ప్రాబ్లం అయి ఉండొచ్చు, కానీ లేకపోతే ఇమాన్యువల్ మంచి గ్రాఫ్లో ఉండేవాడు. ఇక థర్డ్ పొజిషన్లో ఉన్నది డెమాన్ పవన్. ఇది అనూహ్యంగా అనిపించింది నాకు. ఎందుకనంటే తన ఒక రీతు విషయం అనేది పక్కన పెడితే రీతు విషయంలో జనాలు అతను కనెక్ట్ అయ్యే విధానాన్ని ఒక 10% మాత్రమే రాంగ్గా తీసుకుంటున్నారు. 90% అతని టాస్కుల్ని, అతను ఆడే విధానాన్ని, అతని మంచితనాన్ని, అతని వ్యక్తిత్వాన్ని, అతని క్యారెక్టర్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు అనడానికి ఉదాహరణ డెమాన్ పవన్ థర్డ్ ఫోర్త్ పొజిషన్స్లో ఉండటం. ఇక భరణి థర్డ్ ఫోర్త్ పొజిషన్ అంటే కొన్ని అన్అఫీషియల్ సైట్స్ ప్రకారం నేను చెప్తున్నా, Bharani is in a third position. ఎందుకు అనంటే తను చాలా రిలాక్స్డ్గా అయిపోయాడు. ఇక్కడ నిన్న కూడా ఇమాన్యుయల్తో అతను చెప్పింది ఏంటంటే 360 డిగ్రీస్లో ఆడడం అనేది బిగ్ బాస్ హౌస్లో ఆట, అంతేకాని నువ్వు వెళ్ళి గెలిచావా లేదా టాస్కుల లోపల ఓడిపోయావా అనే దాన్ని నిజంగా ఎవరు పట్టించుకోరు. నువ్వు గెలిచినా ఓడిపోయినా నువ్వు చక్కగా ఆడావా, నువ్వు ఫోల్ గేమ్ ఆడకుండా నిజాయితీగా ఆడావా అనేది మాత్రమే ఆడియన్స్ పర్టికులర్గా చూస్తారు. దట్టు లైవ్లో ఉన్నారు కాబట్టి ఇట్లా రివర్స్ చేసుకుని కూడా చూస్తారు టైం లైన్ మీద. కాబట్టి ఆడియన్స్ పబ్లిక్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను ఫస్ట్ నుండి అదే చెప్తా, మాలాంటి రివ్యూవర్స్ ఇంపార్టెంట్ కాదు, లేకపోతే అక్కడ వచ్చే హోస్టు కాదు, బిగ్ బాస్ టీము కాదు. చూసే పబ్లిక్కి ఈ పర్సన్ కరెక్ట్, ఒక జెన్యున్గా కనెక్ట్ అవ్వాలి. ఆ కనెక్టివిటీ ఎవరికి ఉంది? కళ్యాణ్కి ఉంది, తనూజాకి కనెక్టివిటీ ఉంది, ఇమాన్యుయల్కి ఉంది, డెమాన్కి ఉంది, భరణీకి ఉంది. వీళ్ళందరికీ ఆ జనాలతో అయ్యే కనెక్టివిటీ ఉంది. అయితే ఇక్కడ పెక్యులర్గా ఎవరైతే బిహేవ్ చేస్తారో, ఇప్పుడు రీతు ఉంది, తను ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది క్యారెక్టరు. ఒక్కో రోజు చాలా అటాచ్డ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఒక్కో రోజు అరుస్తూ ఉంటుంది. అందులోనూ తన బిహేవియర్ విషయంలో కూడా బయట అండ్ లోపల కాంట్రవర్సీగా ఉంది. సో వాళ్ళు కనెక్ట్ అవ్వలేరు డెఫినెట్గా. ఇప్పుడు సుమన్ ఉన్నాడు, ఆయన ఏ టాస్క్లు ఆడుతున్నాడు, ఆయన టాప్ పొజిషన్లో ఉంటాడు చెప్పండి. సుమన్ కూడా టాప్ పొజిషన్లో ఉన్నాడు అని అంటే మీరు ఆలోచించండి. సో ఇక్కడ సుమన్ ఈరోజు ఎలాగూ మనకి నామినేషన్స్లో లేడు. Kalyan top position, Emmanuel second position, Demon and బర్నీలలో third position ఉంది. ఇక లీస్ట్లో ఉన్నది ఎవరు అని అంటే దివ్య అండ్ సంజన. అంటే వీళ్ళిద్దరిలోనే ఎలిమినేషన్ అనేది ఉండబోతుంది. ఇది పక్కా స్టాంప్ వేసుకుని మీరు చూడొచ్చు. ఎందుకనంటే వీళ్ళు పైనున్న నలుగురు, నేను చెప్పిన నలుగురికి ఓటింగ్ బ్రహ్మాండంగా ఉంది. అలాగే Sanjana is in a more danger zone. ఎందుకు అనంటే ఇక్కడ ఇమాన్యుయల్ గనక నామినేషన్స్లో లేకపోతే సంజనాకి క్రాస్ ఓటింగ్ పడేది. ఇమాన్యుయల్ ఫ్యాన్స్, సంజన ఫ్యాన్స్ ఇమాన్యుయల్కి వేయాల్సిన ఓటింగ్ కూడా ఇటు వేసేవాళ్ళు. కానీ ఇక్కడ నామినేషన్స్లో ఇమాన్యుయల్ ఉన్నాడు కాబట్టి ఏం జరుగుతుంది, ఇమాన్యుయల్కే వేస్తారు, సంజనాకి వేయరు. ఇమాన్యుయల్ లేకపోయి ఉంటే ఇట్లా క్రాస్ ఓటింగ్ సంజనాకి పడేది. సో నాకు తెలిసి ఎక్కువ డేంజర్ జోన్లో చాలామంది దివ్య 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 అని చెప్తున్నారు, కానీ దివ్యకు ఒక సెపరేట్ ట్రాక్ ఉంది, దివ్య ఆడుతుంది. నేను ఇందాక చెప్పినట్టు ఓడిపోయావా గెలిచావా టాస్కుల్లో అనేది కాదు, పర్ఫెక్ట్గా నువ్వు పార్టిసిపేట్ చేసావా, నువ్వు పర్ఫెక్ట్గా నువ్వు ఓడిపోయినా పర్లేదు, పర్ఫెక్ట్గా నువ్వు చేసావా లేదా, అక్కడ నీ అటెంప్ట్ ఉందా లేదా, పర్ఫెక్ట్గా అటెంప్ట్ చేసావా లేదా అనేది ఎక్కువ ఆడియన్స్ చూస్తారు. కాబట్టి సంజన ఉండటం వల్ల ఎలాంటి ఉపయోగం హౌస్లో లేదు, హౌస్ మేట్స్కి లేదు. ఉల్టా వీళ్ళే ఉల్టా త్యాగాలు గట్రాలు అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి నాకు తెలిసి Sanjana will be eliminated this week in my prediction. మళ్ళీ దీని గురించి మనం ఫ్రైడే సాటర్డే, మనం సాటర్డే లైవ్లో కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇది ఎమోషనల్గా జరిగిన జర్నీస్. నాకు తెలిసి literally and eagerly I'm waiting for Ritu and Demon Pavan's family so far. ఇక నెక్స్ట్ మనకి ఏదైతే జరగబోతుందో లైవ్ చూసి మళ్ళీ నేను I'll get back to you. And this is Pavan signing off.